శ్రీ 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 వారాహి అమ్మవారి శక్తిపీఠం అండి. kovvurukakinada రూరల్ మండలంలో ఉందండి. కాకినాడకి దగ్గరలో ఉన్న జగన్నాథపురం బ్రిడ్జ్ పక్క నుంచి ఈ కొవ్వూరు రోడ్డు అనేది ఉంటుందండి. ఆ గ్రామంలో ఈ అమ్మవారు వెలసి ఉన్నారు. మేము లాస్ట్ ఇయర్ వెళ్ళేటప్పటికి ఇక్కడ అంత డెవలప్మెంట్ అంటే ఏం లేదండి. ఇప్పుడు చాలా బాగా డెవలప్ చేశారు టెంపుల్ని అయితే. ప్రథమ వార్షికోత్సవం కూడా జరిగింది అంట. చాలా అంటే చాలా బాగా అమ్మవారి టెంపుల్ని రెడీ చేశారండి. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టుకోవడానికి అలాగే పార్కింగ్కి చాలా అన్నీ కూడా వాళ్ళు సమకూరుస్తున్నారు. స్పేస్ చిన్నదేనండి, టెంపుల్ అయితే చాలా చాలా చిన్నగా ఉంటుంది. సో భక్తులు కూడా రద్దీ చాలా చాలా ఎక్కువగా ఉంది. ఈరోజైతే సెలవు అవడం వల్ల చాలా ఎక్కువ మంది వచ్చారు. ఎప్పుడు ఇంత రద్దీగా ఉండదంట. శుక్రవారం అనేది చాలా ఫేమస్ అంటే ఈ అమ్మవారికి. సో మేమైతే లైన్లో ఉన్నాము. నియర్లీ మాకు ఒక హాఫ్ అన్ అవర్ పైనే పట్టింది అమ్మవారిని దర్శించుకోవడానికి. చాలా ప్రశాంతంగా అయితే ఉందండి లోపల. మనకి భట్లపాలెం మహాలక్ష్మి టెంపుల్కి వెళ్తాం కదా, సేమ్ అలాగే చిన్న టెంపుల్, దానికంటే చిన్న టెంపుల్. వీళ్ళు అయితే ఈ కన్స్ట్రక్షన్ అయితే చాలా బాగా నచ్చిందండి నాకు. కొబ్బరి చెట్లు ఉన్నాయి, మూడు కొబ్బరి చెట్లకి లైన్గా ఉన్నాయండి. ఆ మూడు కొబ్బరి చెట్టుని తీయకుండా అమ్మవారికి టెంపుల్ అయితే నిర్మాణం చేశారు. చాలా ప్లెజెంట్గా ఉంది లోపల. అమ్మవారి విగ్రహం దర్శించిన తర్వాత అయితే ఇంకా చాలా ప్రశాంతంగా అనిపించింది. చూస్తున్నారు కదా అమ్మవారిని, చాలా చిన్న విగ్రహం అండి. చూడండి, ఇలాగ అమ్మవారికి విగ్రహానికి ముందే ఇలాగ ఇంకో కొబ్బరి చెట్టు కూడా ఉంటుందండి. వారాహి అమ్మవారిని దర్శించుకుని అయితే వచ్చేసామండి. చూడండి మీరు కూడా, చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇప్పుడు ఒక్కసారి చూడండి. సో మేము బయటకైతే వచ్చేసామండి. శ్రీ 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 వారాహి అమ్మవారి శక్తిపీఠం. మీకు ఎప్పుడైనా వెళ్ళాలనిపిస్తే మాత్రం కాకినాడ జగన్నాథపురం వచ్చి కొవ్వూరు రోడ్లోంచి బాగా చివరికి వచ్చేస్తే మనకి ఆ పక్కన కాలువ ట్రావెల్ అవుతుందండి. అదే మనకి దారి చూపేసేస్తుంది.